నేను ఓటేసినాక మా వివిధ నియోజకవర్గాలు తిరగడం జరిగింది. అందులో గన్పూర్, పాలకుర్తి, ఇప్పుడు నెక్స్ట్ వర్ధన్నపేట వెళ్ళడం జరుగుతుంది. ఈ అన్ని చోట్ల కూడా నిన్న జరి నిన్న వర్షం వల్ల వాతావరణం చల్లబడింది, ప్రకృతి కూడా మనకు సహకరించింది. అందుకే ఓటింగ్ శాతం కూడా ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం వరకు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది. సో జనాల ఇక్కడ ప్రజానికానికి అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అందరు కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, మీకు సమర్థులైన నాయకుల్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. అట్లాగే ఎలక్షన్స్ కూడా ఇప్పుడు చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. మన దగ్గర ఓటేసి వెళ్ళిపోతున్నారు, ఎక్కడ కూడా ఏం డిస్టర్బెన్సెస్ లేవు. ఈవీఎం ప్రాబ్లమ్స్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి. సో చాలా బాగా జరుగుతుంది ఎలక్షన్స్ అని నేను చెప్పగలను. నేను ఓటేసినాక మా వివిధ నియోజకవర్గాలు తిరగడం జరిగింది. అందులో గన్పూర్, పాలకుర్తి, ఇప్పుడు నెక్స్ట్ వర్ధన్నపేట వెళ్ళడం జరుగుతుంది. ఈ అన్ని చోట్ల కూడా నిన్న జరి నిన్న వర్షం వల్ల వాతావరణం చల్లబడింది, ప్రకృతి కూడా మనకు సహకరించింది. అందుకే ఓటింగ్ శాతం కూడా ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం వరకు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది. సో జనాల ఇక్కడ ప్రజానికానికి అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అందరు కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, మీకు సమర్థులైన నాయకుల్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. అట్లాగే ఎలక్షన్స్ కూడా ఇప్పుడు చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. మన దగ్గర ఓటేసి వెళ్ళిపోతున్నారు, ఎక్కడ కూడా ఏం డిస్టర్బెన్సెస్ లేవు. ఈవీఎం ప్రాబ్లమ్స్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి. సో చాలా బాగా జరుగుతుంది ఎలక్షన్స్ అని నేను చెప్పగలను.